శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంటి సింహద్వారం బట్టి అదృష్టము ఐశ్వర్యము ఎలా సులభంగా అందిపుచ్చుకోవచ్చు, మీరు పుట్టిన తేదీని బట్టి ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉంచుకుంటే మీకు జీవితంలో తొందరగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే మీ ఇంటి గుమ్మం బట్టి మీకు అదృష్టం ఆధారపడుతుందన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మీ ఎంట్రన్స్ ఎలా ఉంది, మీది తూర్పు ఫేసింగ్ ఇల్లా, పడమర ఫేసింగ్ ఇల్లా, ఉత్తర ఫేసింగ్ ఇల్లా, దక్షిణ ఫేసింగ్ ఇల్లా, ఈ విషయం బట్టి చాలా వరకు అదృష్టం ఆధారపడి ఉంటుంది. కొంతమందికి తూర్పు ఫేసింగ్ పడుతుంది, కొంతమందికి పడమర ఫేసింగ్ పడుతుంది, కొంతమందికి ఉత్తర ఫేసింగ్ పడుతుంది, చాలా తక్కువ మందికి దక్షిణ ఫేసింగ్ పడుతుంది. దక్షిణ ఫేసింగ్ అనేది పడినప్పటికీ కూడా దక్షిణ ఫేసింగ్ ఉన్న ఇంట్లో ఉంటే అనారోగ్యాలు ఉంటాయి. డబ్బు బాగా కలిసి వచ్చినాయి, దక్షిణ దిక్కు అంటే యమస్థానం కాబట్టి కొద్దిగా అనారోగ్య సమస్యలు మాత్రం వస్తూ ఉంటాయి. అయితే ఒక్కొక్క ఫేసింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్క ప్రత్యేకమైన మూట మీ ఇంటి ఎంట్రన్స్ దగ్గర వేలాడదీస్తే ఆ ఇంటికున్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, దృష్టి దోషాలు పోతాయి, ఆ ఇంట్లో సభ్యులందరికీ అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి, వాస్తు దోషాలు కూడా సమూలంగా తొలగింపజేసుకోవచ్చు. అంటే ఒక ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ని బట్టి ప్రత్యేకమైన మూట ఆ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వేలాడదీసుకోవాలి. ఎవరైనా తూర్పు ఫేసింగ్ ఇంట్లో ఉంటున్న వాళ్ళు తూర్పు ఫేసింగ్ ఇల్లుకు మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే ఆదివారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో గుప్పెడు గోధుమలు వేయండి, గుప్పెడు బియ్యం వేయండి, కొద్దిగా కర్పూరం వేయండి. ఆ వస్త్రాన్ని మూటగట్టి ఆ మూటని మీ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వేలాడదీయండి. ఇలా చేస్తే తూర్పు ఫేసింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇంటికి ఎలాంటి దోషాలున్నా తొలగిపోతే వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఎవరైనా పడమర ఫేసింగ్ ఇంట్లో ఉంటున్న వాళ్ళు, అంటే వెస్ట్ ఫేసింగ్ ఇంట్లో ఉంటున్న వాళ్ళకి అదృష్టం కలిసి రావాలంటే వాళ్ళు శనివారం రోజు ఒక నీలం రంగు వస్త్రం తీసుకోండి. ఆ నీలం రంగు వస్త్రంలో గుప్పెడు బియ్యం వెయ్యండి. గుప్పెడు బియ్యం ఎంత బరువు ఉంటాయో అంతే బరువు ఉన్నటువంటి పత్తి గింజలు కొన్ని వేయండి, కొద్దిగా కర్పూరం వేయండి. ఆ నీలం రంగు వస్త్రం మూటగట్టి శనివారం రోజు మీ గుమ్మానికి వేలాడదీయండి. అప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, పడమర ఫేసింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళకి పూర్తిగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. కొంతమంది ఉత్తర ఫేసింగ్ ఇంట్లో ఉంటారు, నార్త్ ఫేసింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఉంటారు. నార్త్ ఫేసింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళకి అదృష్టం పూర్తిగా కలిసి రావాలంటే ఎప్పుడైనా సరే బుధవారం రోజు ఒక ఆకుపచ్చ రంగు వస్త్రం తీసుకోండి, గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోండి. ఆకుపచ్చ రంగు వస్త్రంలో గుప్పెడు పెసలు వేయండి.
గుప్పెడు బియ్యం వెయ్యండి, కొద్దిగా కర్పూరం వెయ్యండి. ఆ ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని మూటగట్టి మీ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఆ మూటను వేలాడదీయండి. అప్పుడు ఉత్తర ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇంటికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే సాధ్యమైనంత వరకు సౌత్ ఫేసింగ్ ఇంట్లో ఉండకండి. ఎందుకంటే ధనం కలిసి వచ్చినా సరే దక్షిణ దిక్కు యమస్థానం కాబట్టి ఖచ్చితంగా కొన్ని అనారోగ్య సమస్యలు అయితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు ఉంటాయి. ఒకవేళ సౌత్ ఫేసింగ్ ఇంట్లో ఉండవలసిన పరిస్థితి వస్తే అప్పుడేం చేయాలి? మూడు బ్రహ్మాండమైనటువంటి అస్త్రాలను వినియోగించాలి. ఏంటి అస్త్రాలంటే, మొట్టమొదటి అస్త్రం బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయని అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే తెల్లవారుజామున 5 గంటలకే మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీయండి. రెండో అస్త్రం కలబంద, అలోవెరా. మంగళవారం పొద్దున 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో అలోవెరా, కలబంద తలకిందులుగా ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మూడో అస్త్రం ఏంటంటే పటిక, ఆలం. మంగళవారం రోజు 1 కేజీ పటిక తీసుకొని ఆ పటికను ఒక ఎర్ర వస్త్రంలో మూటగట్టి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. కాబట్టి సౌత్ ఫేసింగ్ ఇంట్లో ఉంటున్నా సరే దిగులేం అక్కర్లేదు. డబ్బు పరంగా మీకు కలిసి వచ్చిన ఆరోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. బూడిద గుమ్మడికాయ, కలబంద, పటిక ఈ మూడు కూడా మూడు బ్రహ్మాండమైన అస్త్రాలుగా మీకు పనిచేస్తాయి. ఇలా మీ ఇంటి ఫేసింగ్ను బట్టి, మీ ఇంటి ఎంట్రన్స్ను బట్టి, మీ ఇంటి సింహద్వారం బట్టి ఈ ప్రత్యేకమైనటువంటి మూటలు కట్టుకోవటం, ఈ వస్తువులు వేలాడదీయటం ద్వారా ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. దాంతోపాటుగా మీరు పుట్టిన తేదీని బట్టి కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఏర్పాటు చేసుకుంటే కూడా మీకు తొందరగా అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తాయి. ఎవరైనా 1వ తేదీ పుట్టారనుకోండి, అంటే 1, 10, 19, 28 ఈ తేదీల్లో ఎప్పుడు పుట్టినా సరే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు సాధ్యమైనంత వరకు తూర్పు ఫేసింగ్ ఇళ్లల్లో ఉండండి. అలాగే మనకి రాగి లోహంతో చేసిన గుండ్రటి సూర్యుడి రూపు అందుబాటులో ఉంటుంది. సూర్యుడి రూపు గుండ్రంగా ఉన్నది, రాగి లోహంతో చేసింది ఉంటుంది. దాన్ని ఇంటి గుమ్మం దగ్గర 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వాళ్ళు వేలాడదీయండి. రాగి లోహంతో చేసిన సూర్యుడిని వేలాడదీస్తే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి బాగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 2, 11, 20, 29 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు సాధ్యమైనంత వరకు తూర్పు ఫేసింగ్ ఇంట్లో కానీ ఉత్తర ఫేసింగ్ ఇంట్లో కానీ ఉండండి. అయితే ఆ ఇంట్లో బియ్యం బస్తా అనేది వాయువ్యం మూల ఉండేలాగా చూసుకోవాలి. 2, 11, 20, 29 ఈ తేదీల్లో మీరు ఎప్పుడు పుట్టినా సరే మీ ఇంట్లో బియ్యం బస్తా ఎప్పుడు వచ్చినా సరే అది వాయువ్యంలో ఉండేలాగా చూసుకోండి. అది మీకు అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అదేవిధంగా 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంట్లో ఈశాన్యంలో కుండ పెట్టుకోండి. ఈశాన్యంలో కుండ ఉంటే ఆ కుండలో నీళ్లు పోసి ఆ కుండ నీళ్లు తాగుతూ ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వాళ్ళు తూర్పు వైపు, ఉత్తరం వైపు ఇంట్లో పూల మొక్కలు పెంచితే అదృష్టం బాగా కలిసి వస్తుంది.
అలాగే 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అంటే అదృష్ట సంఖ్య 4గా కలిగిన వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో నైరుతిలో బీరువా పెట్టండి. బీరువా ఎక్కడ పెడతారు? ఎవరైనా నైరుతిలోనే పెడతారు. ఇంట్లో నైరుతిలో బీరువా పెట్టినప్పుడు ఆ బీరువా తలుపులు ఉత్తరం వైపు తెరుచుకునేలాగా అందరూ ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకంటే ఉత్తర దిక్కు కుబేర స్థానం కాబట్టి ఉత్తరం వైపు బీరువా తలుపులు తెరుచుకుంటే ఉత్తర దిక్కులో ఉన్న కుబేరుడు వచ్చి బీరువా లోపల కూర్చుంటాడు కాబట్టి ఉత్తరం వైపు తలుపులు తెరుచుకునేలాగా నైరుతిలో బీరువా పెడతారు. అయితే 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళు మాత్రం, అదృష్ట సంఖ్య 4 వాళ్ళు మాత్రం నైరుతిలో బీరువా పెట్టినప్పుడు ఆ తలుపులు తూర్పు వైపు తెరిచేలాగా ఏర్పాటు చేసుకోండి. అంటే నైరుతిలో ఉన్న బీరువా తలుపులు తూర్పు వైపు తెరుచుకోవాలి. అప్పుడు ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి అదృష్ట సంఖ్య 4 వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే 5, 14, 23 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు సాధ్యమైనంత వరకు ఉత్తర ఫేసింగ్ ఇంట్లో ఉండండి. అలాగే ఇంట్లో ఎక్వేరియం పెంచుకోండి. ఇంట్లో చేపల తొట్టి, ఎక్వేరియం పెంచితే వీళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. 6, 15, 24 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అంటే అదృష్ట సంఖ్య 6 వాళ్ళు ఏం చేయాలంటే ఇంటిని సాధ్యమైనంత వరకు డెకరేటివ్గా అలంకరించుకోండి. బొమ్మలతో పుష్పాలతో అలంకరణ చేసుకోండి. అలాగే తూర్పు ఆగ్నేయంలో డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకోండి. ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అంటే అదృష్ట సంఖ్య 7 వాళ్ళు మీ ఇంటి గుమ్మం పైన పై భాగంలో ఆంజనేయ స్వామి ఫోటో కానీ గణపతి ఫోటో కానీ పెట్టుకోండి. అప్పుడు మీకు అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అంటే అదృష్ట సంఖ్య 7 కలిగిన వాళ్ళు గుమ్మం పైన ఆంజనేయ స్వామి ఫోటో పెట్టినా గణపతి ఫోటో పెట్టినా విశేషంగా జీవితంలో అదృష్టము ఐశ్వర్యము అందిపుచ్చుకోవచ్చు. అలాగే 8, 17, 26 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అదృష్ట సంఖ్య 8 వాళ్ళు గుమ్మం పైన హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని మోస్తున్న ఫోటో పెట్టుకోండి. గుమ్మం పైన బయట వైపు హనుమంతుడు సంజీవిని పర్వతం మోస్తున్న ఫోటో పెట్టుకుంటే 8, 17, 26 తేదీల్లో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. లేదా గుర్రపు నాడ పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఈ అదృష్ట సంఖ్య 8 వాళ్ళు గుర్రపు నాడ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అదృష్ట సంఖ్య 9 వాళ్ళు మాత్రం ఆగ్నేయంలో వంటగది ఉన్న ఇంట్లోనే ఉండండి. వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఆగ్నేయంలో వంటగది ఉండాలి. అప్పుడే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. లక్కీ నెంబర్ 9 వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు ఇంకొక పని చేయాలి. అదేంటంటే వాళ్ళ ఇంటి పై భాగంలో జెండా ఎగరవేయాలి. జెండా ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి పై భాగంలో ఎగిరే విధంగా ఒక జెండాని ఏర్పాటు చేసుకుంటే 9, 18, 27 తేదీల్లో అదృష్ట సంఖ్య 9 వాళ్ళకి జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి మీ ఇంటి సింహద్వారానికి ప్రత్యేకమైన మూటలు వేలాడదీసుకోవటం, మీరు పుట్టిన తేదీని బట్టి ప్రత్యేకమైన వస్తువులు ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.